మేము ఉంటున్న దగ్గర ప్రతి సండే కూడా మార్కెట్ అవుతుంది. మేము వారానికి కావాల్సిన కూరగాయలన్నీ కూడా ఈ మార్కెట్లోనే తీసుకుంటాము. మేము ఈ వారం ఏ ఏ కాయగూరలు తీసుకున్నామో చూపిస్తాను రండి. carrate అయితే ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నామండి. kottimera అయితే 10కి 6 కట్టలు ఇచ్చారు. ఆకుకూరలు అయితే చాలా చవకగా ఉన్నాయి. మార్కెట్లో ఉంటుండగా పెద్ద వర్షం అయితే పడింది, అందువల్ల ఆకుకూరలు పెద్దగా తీసుకోలేదు. తర్వాత pachimirchi తీసుకున్నాము. ఇవి చాలా కారంగా ఉంటాయి కదా. తర్వాత తెల్ల vankayalu భలే ఫ్రెష్ గా ఉన్నాయి. pudina అయితే 2 కట్టలు తీసుకున్నాము. ఈ వారం పానీపూరి చేద్దామని పానీపూరి చేస్తే మీతో షేర్ చేసుకుంటాను. అలానే వెల్లుల్లిపాయలు మా పాప కోసం యాపిల్ అయితే తీసుకున్నాము. ఇంకా ఒక 10 రూపాయలు allam అయితే తీసుకున్నానండి. allam vellulli అయితే నేను ఎప్పటికప్పుడే ఫ్రెష్గా దంచి కూరల్లో అయితే వేసుకుంటాను. tomota కిలో 50 రూపాయలండి. పోయిన వారం కంటే ఈ వారం రేటు బాగానే తగ్గింది. karivepaku అయితే 10 రూపాయలు తీసుకున్నాము. చాలా ఎక్కువగా ఇచ్చారు కదా, ఒక 2 వారాల వరకు అయితే వస్తుంది. అలానే bendakayal, birakaya, anapakaya కూడా తీసుకున్నాము. ఈ వారం కాయగూరల రేట్లు అయితే కొంచెం చవకగానే ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.